నా పర్సనల్ క్వశ్చన్ ఒకటి ఉంది.
చెప్పండి.
ఆంధ్ర ప్యారిస్ అనే పేరు మనకి తెనాలికి వచ్చింది మూడు కాలువల వల్ల. సో అక్కడికి ఉన్న తగ్గట్టుగా మినీ ఈఫిల్ టవర్ మనం ఇక్కడ కడితే మనకి టూరిజం కూడా డెవలప్ అవుతుంది కదా, అది సాధ్యం అవుతుంది అంటారా ఫ్యూచర్లో?
ఈవిల్ ఫిల్టర్ చూడాలి, Mini అది చూడాలి.
Mini Eiffel tower.
బట్ డెఫినెట్గా నేనేంటంటే ఆ మూడు కాలువలు తెనాలి ప్రవహించే దీన్ని, ఆ బ్యూటీని, ఆ అందాన్ని తీసుకురావాలని చెప్పి ఆ తెనాలి బండ నిర్మాణం తీసుకురావడానికి చేశాను.
అవును.
సో ఈరోజు నిజంగా నేను శాసనసభ్యుడిగా అది చేశాను అని చెప్పుకోవటానికి కూడా గర్వపడుతాను, నిజంగా గర్వపడుతాను. ఎందుకంటే అనిపించవచ్చు ఎవరికైనా. ఈరోజు ఏంటంటే మన చేతిలో ఓ చిన్న స్మార్ట్ ఫోన్ ఉంటే ఎవడి అభిప్రాయం ఏమైనా రాదు, ఎవడిని ఎవడైనా తిట్టచ్చు, ఎవడు ఎవడినైనా బూతులు తిట్టచ్చు, ఎవడు ఎవరినైనా విమర్శించవచ్చు.
అవును, విమర్శించవచ్చు.
మంచా చెడా అనేది అవసరంలా. నాకు ఏది అనిపిస్తే దాన్ని టైప్ చేసి ఓ పోస్ట్ చేసే సాంకేతికత పెరిగింది.
అవును.
దీంట్లో ఉచ్చి నిత్యాలు లేవు, నిజ నిజాలు లేవు. ఊరకనే నాకు అనిపించింది కొట్టేశా, నా కాలక్షేపం నిన్ను తిడతాను, నా కాలక్షేపం తిట్టేశా. సో ఇలాంటి టెక్నాలజీ ఈరోజు ఉంది. అలా చాలామంది ఎమ్మెల్యే ఈ తెనాలి బండిని ఇంత ఖర్చు పెడుతున్నాడు అనేది కూడా అన్నా కూడా, బట్ నేను ఏంటంటే ఈ ప్రాంతం ఎంతోమంది మహానుభావులు, ఎంతోమంది గొప్ప వ్యక్తులు, ఎంతోమంది వివిధ రంగాలకు చెందిన వ్యక్తులు ఉన్నారు.
తెనాలి బండు.
వాళ్ళందరూ ఆ మహనీయుల్ని చరిత్ర కదా ఇది, ఆ చరిత్రని భవిష్యత్ జనరేషన్కి తెలియజేయాలా. సో మరి ఈ తెనాలి పట్టణానికి కాంచనమాల కన్నాంబ దగ్గర నుంచి super Star Krishna దాకా లెజెండరీ పర్సన్స్ సినిమాలో ఫీల్డ్లో ఉన్నారు కదా.
Super star Krishna.
మరి ఎంతోమంది హేతువాదులు ఉన్నారు ఈ తెనాలిలో.
అవును.
మరి ఎంతోమంది ఆధ్యాత్మికవేత్తలు, ఎంతోమంది ఇప్పుడు ఉదాహరణకి సాంస్క్రిట్ కాలేజ్, ఇలా అనేక గొప్ప రంగాల్లో ఉన్నారు. అలాగే హరికథ భాగవతాసు, అసలు దేశంలో హరికథని ఆడవాళ్ళ చేత చెప్పించినాడు హరికథ భాగవత తెనాలైన. ఇలా ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. అలాగే కొంగర జగ్గయ్య కానీ, ఇంకోళ్ళు కానీ, ప్రభ కానీ, అట్లా ఎంతోమంది ఉన్నారు. సో ప్లస్ వీళ్ళు కాక డైరెక్టర్స్ ఉన్నారు, వీళ్ళు కాక రచయితలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు.
రాజకీయ నాయకులు ఉన్నారు. మీ నాన్నగారు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అక్కడ తెనాలి బండి మీద?
యా, డెఫినెట్గా ఉంటుంది. అసలు తెనాలకి రోడ్స్ను వైట్ చేసిన మొదటి వ్యక్తి మా నాన్నేగా. సో డెఫినెట్గా ఉంటుంది. సో ఇలా అందరి వాళ్ళ వాళ్ళ చరిత్రని మన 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 తెనాలకి ఎంత చరిత్ర ఉంది, ఇన్ని రంగాల్లో ప్రముఖులు మన తెనాలిలో ఉన్నారు అది తెలియాల,
అవును, చాలా మందికి ఎవరెవరు ఉన్నారనేది తెలియదు.
తెలియదు. ఇప్పుడు కన్నాంబ ఎప్పుడు తరం హీరోయిన్
90s, 80s,
ఏమిటి సబ్బా ఇంకా 60s యా.
70s ఇంకా వెనక్కి. అది నాకే తెలియదు యాక్చువల్లీ.
అది ఇప్పుడు కన్నాంబ ఎవరో నీకు తెలియదు, కానీ ఒక ఓల్డ్ సినిమా చూస్తే ఆ టైటిల్స్లో పడింది కన్నాంబ అని.
అవును.
అట్లాగే లక్ష్మీరాజ్యం
సో వీళ్ళందరూ ఒకప్పుడు మంచి పేరు.
మరి చెప్తాను. ఇప్పుడు ఆ రాజ్యం థియేటర్ అసలు ఆమెదే.
ఓకే. ఇప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం
అట్లాగే ఇప్పుడు విమానం బిల్డింగ్ అని ఉండేది, ఎవరిది అది?
షారన్ డాన్స్ స్కూల్ విమానం.
విమానం బిల్డింగ్. అలా తెనాలు అనేక ఉన్నాయి. సో వాళ్ళంతా ఏంటంటే ఆ తెనాలి చరిత్రని తీసుకొచ్చిన వాళ్ళు. ఇప్పుడు మన ఆ లెగసీని నెక్స్ట్ జనరేషన్కి చూపించాలా. అమ్మో మన తెనాలు ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారా, ఇంత మహానుభావులు, అమ్మో వీళ్ళందరూ తెనాల్లోనేనా అని నెక్స్ట్ జనరేషన్, ఆ నెక్స్ట్ జనరేషన్ తెలుసుకోవాలని ఆ చరిత్రకి చిహ్నంగా దాన్ని పెట్టాను.
చిహ్నంగా తెనాలి బండి పెడతారు.
సో డెఫినెట్గా పెడతాం.
అంటే ఇప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా పెడతారు అనుకుంటా ఫ్యూచర్. అండ్ గురిపాలెంలో మహేష్ బాబు గారు రాలేదు వాళ్ళ సొంత నాన్నగారి విగ్రహానికి. సో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈసారి ఇక్కడ తీసుకురాగలుగుతారు? ఎందుకంటే ప్రతి కుటుంబం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొస్తున్నారు కదా.
అసలు నాకు అవి ఇంపార్టెంట్ కాదు.
అంటే మీరు అనుకున్నది ఇంకా జనాలకి ఎక్కువ రీచ్ అవుతుంది కదా. సో మహేష్ బాబు గారు కూడా వస్తే.
నేను మేబీ వచ్చే వస్తారు, లేకపోతే లేదు. నా శాసనసభ్యుడిగా నా పాత్ర ఏంటంటే ఈ తెనాలిలో పుట్టి ఈ తెనాలి ప్రాంతంలో తన అనేక రంగాల్లో సేవ చేసిన గొప్ప వ్యక్తులు, ఈ పేరు తెనాలి పేరుని ప్రపంచవ్యాప్తంగా ఓ మంచి తెనాలి ప్రాంతానికి మంచి గుర్తింపు తెచ్చిన వ్యక్తులు, వాళ్ళ యొక్క విగ్రహాలని అక్కడ పెట్టాలనేదే నా ఉద్దేశం. దానికి అనుగుణంగా డిజైన్ చేశాను. దీంట్లో రాగద్వేషాలు లేవు, దీంట్లో కుల మతాలు లేవు, దీంట్లో ఇంకోటి లేవు. సో మేము విగ్రహం పెట్టుకోవటానికి స్పేస్ ఇస్తున్నాం. విగ్రహం వాళ్ళ కుటుంబ సభ్యులు, అభిమానులు, లేకపోతే ఇంకొకళ్ళు అక్కడ వచ్చి ఇనాగరేట్ చేసుకుంటే ఇనాగరేషన్ ఎవరినైనా చేసుకోవచ్చు.
ఓపెన్ చేసుకోండి.
వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళని పిలిచి కూడా మేము ఇనాగరేషన్ చేయించుకోమంటున్నాం. కానీ ఇంకోటి కూడా నేను, ఎందుకంటే నేను తెనాలి శాసనసభ్యుడిగా ఇది నా బాధ్యత అనుకున్నాను. ఈ ప్రాంతానికి ఎంత పేరు తెచ్చిన ఆ మహానుభావుల ఎడల బాధ్యతతో ఈ సంస్కృతిని ముందుకు తీసుకెళ్ళాలి అనేది నా ప్రయత్నం. అది నేను సక్సెస్ఫుల్గా చేశాను.
అండ్ సైడ్ కాలువలు చాలా ఏంటంటే అక్కడ డస్ట్ అనేది క్రియేట్ అవుతుంది ప్లాస్టిక్.
యా, ఉంది అది ట్రీట్మెంట్ దీనికి పెడుతున్నాం, డెఫినెట్గా చేస్తాం రాబోయే రోజుల్లో.
సో దానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
నా పని అదే, ఈ తెనాల్ని అందమైన సిటీగా, ఈ తెనాలకు ఉన్న సహజ సౌందర్యాన్ని
అందరికీ తెలిసేలాగా.
దాన్ని దీని, ఎందుకంటే తెనాలిలో ఆ పడవల కాలువ అని ఉంది, దాని పేరే పడవల కాలువ.
ఉమ్. అవును, ఇదివరకు గ్రంథాలయాలు అవన్నీ ఉండేవంట.
గ్రంథాలయాలు వచ్చాయి దాని మీద.
ఉమ్.
అంటే పడవ గ్రంథాలయం తెనాలిలో ఉంది.
అవును, పాత రోజుల్లో.
పాత రోజుల్లో పడవ మీద గ్రంథాలయం వచ్చేది, బుక్స్ ఉండేవి, చదువుకునేవాళ్ళు.
ఉమ్.
లేకపోతే మళ్ళీ తీసుకొని మళ్ళీ 2 రోజులకు వచ్చినప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి అలా ఆ పడవ రాగానే మళ్ళీ ఆ లైబ్రరీ ఉండేవాళ్ళు, మళ్ళీ వాళ్ళకి అందించేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
సో ఆ ఫ్యూచర్లో దీన్ని అలా టూరిజం చేయాలని, దానికి ఏ మేరకు సాధ్యపడిద్ది ఏంటి అనేది చూసి
ఫ్యూచర్లో మీరు అలా చేస్తారా? ఉమ్. అండ్ ఈఫిల్ టవర్ కూడా, మినీ ఈఫిల్ టవర్ కూడా ప్లాన్ చేయండి. ఎందుకంటే దానివల్ల టూరిస్టులు వస్తారు, మనకి హోటల్స్ పెరుగుతాయి, ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది, అది బిల్డ్ అవుతుంది మనకు కూడా.
ఈఫిల్ టవర్ యా అది ఏంటండి. బట్ దానికన్నా ఈ నేటివిటీని నేను డెఫినెట్గా తీసుకొస్తాను మొత్తం.
అండ్ గాంధీ చౌక్ లాంటి మెయిన్ మెయిన్ రోడ్స్ చాలా ఇరుగ్గా ఉన్నాయి. మీరు ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టారు ప్రజల కోసం, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా. కానీ అవన్నీ చిన్న రోడ్లు కదా, మనం ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టినా కానీ అంత యూజ్ ఉండదు అని చెప్పేసి బయట కామెంట్స్లో మనకి పేజ్లో కామెంట్స్లో పెట్టారు. సో మీరు రోడ్ వైండింగ్ లాంటివి ఏమన్నా ఫ్యూచర్లో ప్లాన్ చేస్తారా మెయిన్ మెయిన్ రోడ్స్లో కానీ, మన ఏఎస్ఎన్ కాలేజ్ రోడ్స్ కానీ?
అంటే యా అంటే ఎప్పుడమ్మా ఇప్పుడున్న పరిస్థితిని కంట్రోల్ చేయటం ఎలాగో దాన్ని చెయ్యాలి, రేపు దాన్ని ఎక్స్టెన్షన్ చేయాలి, ఫర్దర్ ఫ్యూచర్ అవసరాలకి చేసుకుంటాం.
ఉమ్. ఉమ్. అంటే ఎవరు చాలామంది రాజకీయ నాయకులు మనకు ఎమ్మెల్యేలుగా వచ్చారు, వెళ్తున్నారు. సో అందరూ ఏంటి అంటే ఒక వర్గానికి ఓట్లు చీలుతాయి అని చెప్పేసి భయంతో చేయట్లేదు అన్న టాక్ అనేది బయట నడుస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే మనం అలా అనుకుంటున్నాం, మరి చేసినాడు ఓటేటుగా
ఉమ్. ఉమ్.
ఆడు కూడా ఓటేస్తే సో ఒక రాజకీయ నాయకుడుగా, రాజకీయ నాయకుడు మంచి పనులు చేస్తాడు, రాజకీయ నాయకుడు కొన్ని చేయలేకపోవచ్చు.
ఉమ్.
సో ఒక మంచి పని చేసినప్పుడు రాజకీయ నాయకుడిని అప్రిషియేట్ చేయాలిగా, ఒక చెడ్డ పని చేసినప్పుడు విమర్శించాలి.
ఉమ్.
ఈ రెండు పర్ఫెక్ట్గా జరగాలి. మంచిని మంచిగానే చూడాలి, చెడుని చెడుగానే చూడాలి. రెండింటిని ఒకదాని మీద ఎప్పుడు ఉండదు.
ఉమ్.
అనేక ఇష్యూస్ మనం కొన్ని డెసిషన్స్ తీసుకొని చేస్తాం. మంచి జరగాలి, ఎవరికి మంచి జరగాలని?
ప్రజలు.
ప్రజలకు. ఒక చట్టం ఇది మాకు అన్యాయం అంటుంది,
ఉమ్.
కానీ మనం చూడాల్సింది ప్రజలు, ఎక్కువ మంది ప్రజలకు మంచి జరగాలని. ఇప్పుడు తోపుడు బళ్ళు ఉంటాయి, వచ్చి మేము ట్రాఫిక్ వాళ్ళకో వీళ్ళకో చెప్పి ఈ తోపుడు బళ్ళన్నీ ప్రజలకు ఇబ్బందికరంగా అవుతున్నాయి తిండి అనగానే రెండో రోజు వాళ్ళందరూ ఒక 200 మంది వచ్చి అయ్యా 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 మా జీవనాధారం అయ్యా,
ఉమ్. ఉమ్.
అయ్యా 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 ఇక్కడ ఎక్కడ మేము బతకలేమయ్యా, రోజుకి 500 600 దీని మీద సంపాదించుకొని ఇంటికి వెళ్ళి ఇద్దరు మూడు పిల్లం అందరం ఉంటామయ్యా.
ఉమ్.
సో అక్కడ ఏం చూస్తాం మనం? హ్యుమానిటీ
ఉమ్. అండ్ వాళ్ళకి సపరేట్గా ఎక్కడైనా కాంప్లెక్స్ కడతారు.
అని అనుకుంటాం, అది అందరూ చూస్తారు.
ఉమ్. ఉమ్.
అరే ప్రజలు ఇక్కడ నీ ఇంటి ముందు నుంచి 1 కిలోమీటరు అర కిలోమీటర్లో లేకపోతే సెంటర్కో వెళ్ళి కొనుక్కోవటానికి కూడా నడవలేక ఇంటి ముందు బండి వస్తే చాలు ఆ బండి మీద కొనుక్కుందాం అనుకుంటున్నాయని
ఉమ్.
ఇది వాస్తవం.
అవును.
నేను ఇది చెబితే బాగోదు, ఏంది ఎమ్మెల్యే ఎట్లా మాట్లాడుతున్నాడు అంటాడు.
ఉమ్. ఉమ్. అండ్ పార్కింగ్ అయినా సపరేట్గా ఒక బిల్డింగ్ కట్టి అక్కడ మనం పార్కింగ్కి ఫీజు పెట్టుకొని అలాగనే చేసుకోవచ్చు కదా, డ్యామ్ చౌక్లో మెయిన్ బిల్డింగ్.
అదేనమ్మా నేను అంటుంది. అసలు ఇప్పుడు మీరు పెరుగుతున్న ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్కి నగరాలు పెరగటల్లా.
ఉమ్.
ఎందుకు పెరగట్లేదంటే ఈ టౌన్ ప్లానింగ్, ప్రధానంగా టౌన్ ప్లానింగ్ పెరుగుతున్న నగరాలకు అనుగుణంగా టౌన్ ప్లానింగ్ సరిగ్గా చేయకపోవటం.
ఉమ్.
ఆ చేయపోవటానికి డెఫినెట్గా కుచితమైన మనసుతో ఆలోచించటం.
ఉమ్.
ఎందుకు కుచితమైన మనసు? రియల్ ఎస్టేట్ వేస్తాడు ఒకడు. రియల్ ఎస్టేట్ వేసేవాడు అసలు ఫస్ట్ పర్మిషన్ తీసుకోవాలా. ఏం పర్మిషన్ తీసుకోవాలా? ఉడా పర్మిషనో లేకపోతే ఇప్పుడున్న అమరావతి దీని పర్మిషనో తీసుకోవాలా.
ఉమ్.
తీసుకొని లేఅవుట్ని పర్ఫెక్ట్గా రోడ్సు, కరెంటు, డ్రైనేజీ మొత్తం నిర్మించి ప్లాన్ అప్రూవల్ తీసుకొని ప్లాన్ ఆపాల. ఎవరన్నా చేస్తారమ్మా ఇది?
ఉమ్. చేయలే.
ఎవరు చేయడు. ఎవరన్నా 1 ఎకరం 2 ఎకరాలు తీసుకుంటారు, 2 కరెంటు స్తంభాలు తెస్తాడు, గ్రావెల్తో ఇట్టా ఇట్టా అంటాడు, రోడ్డు అంటాడు, ప్రజలు ఇల్లు కొంటున్నారు, ఇటు అమ్మేస్తున్నాడు, అటు దులుపుకొని పోతున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
ఎవడన్నా పోయి ఆడు ఇల్లు కట్టుకునేప్పుడు వచ్చి నాకు దగ్గరికి వస్తాడు, ఎమ్మెల్యే ఇక్కడ కరెంటు గీయటం లేదండి, కొంచెం కరెంటు స్తంభం అయిపోయింది అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా ఏంటంటే కరెంటు స్తంభం అంటే ఏం సార్, అది ప్రైవేట్ లేఅవుట్ సార్, మనం ఎట్టేస్తామండి అంటాడు.
ఉమ్.
అదేమంటే ఏంది ఎమ్మెల్యే నేను అడిగింది నేను ఇదేగా కరెంటు స్తంభం ఏపీ అంటాడు. అది తెలీదు.
ఉమ్. ఈ ప్రాబ్లమ్స్ అయినా వాళ్ళకి తెలియదు.
మరి ఏం చేయాలి నేను ఎమ్మెల్యేగా?
ఉమ్.
అది కరెంటు స్తంభం ఏపీయాలా వద్దా? ఏపిచ్చాను అంటే అనాథరైజ్డ్ లేఅవుట్ నేను సపోర్ట్ చేసినట్ట ఏపీలా?
అంతే కదా, మాకేం చేయట్లేదు మాకు.
ఏందయ్యా నాకు ఈ చిన్న కరెంట్ స్తంభం కూడా ఏపీలో నువ్వు అంటాడు ఆడు.
అదే.
ఏం చేయాలి? ఊరకనే ఫేస్బుక్ ఉందని కామెంట్ పెడతాడు ఒకడు, ఇంకొకడు ఈ కరెంట్ స్తంభం కూడా ఇల్లురా అంటాడు ఒకడు.
ఉమ్. ఉమ్.
అదా దీంట్లో ఏందో చెప్పు నువ్వు.
ఉమ్. అండ్
అందుకని ఇవన్నీ ప్రాక్టికల్ ఇలా ఉంటుంది.
ఉమ్. ఈ బుర్రిపాలెం డంప్ యార్డ్ గురించి ఫస్ట్లో మీరు వచ్చాక మీద తీపిచ్చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు.
అది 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 ఇప్పుడు కూడా ఉందమ్మా, అది ఇంకా ఉండదు.
ఉమ్. అది
ఎందుకంటే ఆ ట్రీట్మెంట్ ఆల్రెడీ సుమారు 30 కోట్ల రూపాయలతో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పై జరుగుతుంది, అయిపోయింది, అయిపోవచ్చింది. సో అది అవగానే ఇంక ఈ వేస్ట్ ఇక్కడ ఉండదు.
ఎటు సైడ్ తరలిస్తారు అది?
గుంటూరు యా ఇంకా ఉండదు, మొత్తం ఇంకా డైరెక్ట్ గుంటూరు వెళ్ళిపోయింది.
గుంటూరు. మరి ఇక తెనాలిలో ఎక్కడ అంటే డంప్ ఉండదు, డైరెక్ట్ గుంటూరు వెళ్ళిపోతారు. ఓకే, రోజు డైలీ.
యా యా మొత్తం ఇంక తెనాలిలో డంప్ యార్డ్ అనేది ఉండదు.
ఓకే, ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ టైం మీరు వచ్చాక ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సో అది అది ఒక కార్పొరేట్ కంపెనీ తీసుకుంది కదా.
ఉమ్.
యా సో ఇంకా అది ఉండదు.
ఎలక్షన్ టైం కల్లా అయితే అవ్వదంటారు.
ఎలక్షన్ కూడా అవ్వచ్చు మేబీ.
ఉమ్. ఉమ్.
అండ్ మనోహర్ గారికి టికెట్ ఇచ్చారు, ఆలపాటి గారికి టికెట్ ఇవ్వకుండా. సో దానికి మీరు ఎలా రెస్పాండ్ అవుతారు? మనోహర్ గారు ఈసారి త్రూ అవ్వగలరు అంటారా మీకు పోటీగా? లోకల్లో మీరు ఎప్పటి నుంచో స్ట్రగుల్ అయ్యి ఫస్ట్ నుంచి ఇప్పుడు స్థిరపడిపోయారు. ఎందుకంటే మీకు లోకల్ అనే బిరుదు ఉంది, లోకల్గా జనాలందరూ మీ దగ్గరికి వస్తారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు సమస్యలు చెప్పుకునే ఇది మీరు క్రియేట్ చేశారు. ఇప్పుడు ఆయన లోకల్లో ఉండరు. ఈ 2 నెలలు ఇప్పుడు నిన్నటి నుంచో ఎప్పటి నుంచో పాదయాత్రనే స్టార్ట్ చేశారు, ఎప్పుడు ఇప్పుడు కనపడలేదు ఈవెన్ జనాలకి. ఇప్పుడు వచ్చి నమ్ముతారంటారు ఆయన్ని?
పాదయాత్ర ఎప్పుడు స్టార్ట్ చేశాడు?
నిన్న స్టార్ట్ చేశారు, ఇవాళ లేదు,
ఇవాళ తిరిగాడా? నిన్న స్టార్ట్ చేశాడు, ఇవాళ ఆపేశాడు.
లేపేశారు.
ఓకే, దాన్ని పాదయాత్ర అంటారు.
అంటే అది కూడా మళ్ళీ వాళ్ళ పార్టీ ఆఫీస్ నుంచి మార్కెట్ దాకా అనేది.
అదే దాన్ని పాదయాత్ర అంటారు. అంటే ఒక 2 hours నడిచిన దాన్ని పాదయాత్ర అని అంటారు.
okay.
ఓకే,
అండ్ మరి ఆయన మీకు గట్టి పోటీ ఇస్తారంటారా? అసలు మీకు ఆయన దరిదాపుల్లో కూడా ఉండరని మీరు ఫీల్ అవుతారు?
అంటే మేబీ మనం వాటి మీద మాట్లాడుకోవటం అనవసరం, కానీ సహజంగా రాజకీయాల్లో ఇప్పుడు తెలుగుదేశం రాజారు ట్రై చేసుకున్నాడు, బహుశా జనసేన మనోహర్ గారికి ఏదో పొత్తులో భాగంగా ఇచ్చారని చెప్పుకుంటున్నారు. ఆయనే కన్ఫామ్ అని కూడా చెబుతున్నారు. సో ఆ భాగంగా అలా జరిగి ఉంటుంది. సో రాజకీయాల్లో ఒక పార్టీ గురించి ఒక దీని గురించి నాకు ఎవరైనా అనేది నేను పెద్దగా ఆలోచన, అవతల ఎవరు అనేది. సో నేను నా ఇదేంటంటే నేను ఎలక్షన్, నేను ప్రజలకి నేను ఏం చేశాను, ఏం చేయగలిగాను, ప్లస్ నా కనెక్టివిటీ ప్రజలతో, నా కనెక్టివిటీ నాకు ఇంపార్టెంట్, నాతో ప్రజల కనెక్టివిటీ వాళ్ళకి ఇంపార్టెంట్.
ఓకే.
ఆ రెండు నేను సక్సెస్.
అంటే తెనాలికి మనం మెడికల్ కాలేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అంటే మన మెడికల్ కాలేజ్ వస్తే తెనాలి డెవలప్ అవడానికి ఇంకా ఈజీగా ఉంటుంది.
అసలు యాక్చువల్గా నాకు నిజంగా నా మనసులో బాధ ఏంటంటే ఎంత దౌర్భాగ్యం, ఒక్కోసారి నిజంగా నిద్ర పట్టదు నాకు. ఇది ఈ థాట్ వచ్చినప్పుడల్లా నిద్ర పట్టదు.
వచ్చుంటే చాలా బాగుండేది.
కాదు మెడికల్ కాలేజ్ కాదు, అసలు ఈ పార్లమెంటు పోగొట్టాం.
ఓకే.
పార్లమెంటు తెనాలి పార్లమెంట్ ఉందండి, అసలు ఎప్పుడు బాపట్ల, ఎప్పుడు నరసరావుపేట.
అవును,
ఫస్ట్ నుంచి ఈ గుంటూరు జిల్లాలో 2 పార్లమెంట్, ఒకటి గుంటూరు పార్లమెంట్, ఒకటి తెనాలి పార్లమెంటు.
తెనాలి పార్లమెంట్. అవును.
అట్లాంటి తెనాలి పార్లమెంటుని పోగొట్టి తెనాలిని తీసుకెళ్ళి గుంటూరులో వెళ్ళిపోయారు. నిజంగా మా రాజకీయాల్లో నీచమైన రాజకీయం అది. ఆ పార్లమెంటు పోవటం వల్ల తెనాలి ఎదుగుదల పోయింది. అసలు ఎట్లాంటి గత పాలకులు, అంతకుముందు పాలకులు ఎవడో ఒకటి ఎవరి టైంలో పోతే అప్పుడు దానివల్ల వాళ్ళ మిస్టేక్ అని నేను అన్నాను.
అది ఎవరి వల్ల పోయిందంటారు?
అది రాజకీయంలో ప్రజెంటేషన్ సరిగ్గా చేయలేకపోయారు.
ఓకే.
ఎందుకు చేయలేకపోయారంటే అప్పుడు లోకల్ వాళ్ళు లేకపోవటం,
అది సమస్య. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉండరు కాబట్టి వాళ్ళు పెద్ద పట్టించుకోలేదంటారు.
అది సమస్య. పట్టించుకోవాలా.
ఉమ్.
ఎందుకు? లోకలోడు లేకపోవటం వల్ల పోరాటం చేయలేకపోయారు.
ఉమ్. ఉమ్.
నేనైతే నా డెఫినెట్గా తిరగబడేవాడిని.
ఉమ్.
నువ్వు అనొచ్చు, మరి అప్పుడు మీరు పార్లమెంటు పోతే వెళ్ళి ఉన్నా, అప్పుడు కూడా మేము రాజకీయాల్లో ఉన్నా కూడా, ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా ఏదో పక్షం ఉన్నా కూడా దాని మీద నేను స్టేట్మెంట్స్ ఇచ్చా పేపర్లో, పార్లమెంట్ పోవటం దుర్మార్గం, తెనాలి పార్లమెంటును గుంటూరులో కలపటం అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అప్పుడు పాలకులు అప్పుడు వీళ్ళే మరి ఈ మనోహర్ గారు, గుదిబండి వెంకటరెడ్డి గారు, అప్పుడు ఎమ్మెల్యేలు ఉన్న ఈ ప్రాంతంలో కాంగ్రెస్కి వాళ్ళందరూ ఉన్నారు.
ఆలపాటి రాజా గారు. ఉమ్. ఉమ్.
మరి ఏం జరిగిందో నాకు తెలియదు. మరి గుదిబండి వెంకటరెడ్డి గారు కూడా సీనియర్ లీడరు, ఓ పాప ఆయన వ్యతిరేకించాడని కూడా అప్పుడు చాలామంది చెప్పారు నాకు.
ఉమ్. ఉమ్.
గుదిబండి వెంకటరెడ్డి గారు బాగా వ్యతిరేకించారు తెనాలి పార్లమెంట్ పోవటం ఏంటి అని.
ఉమ్.
ఏం జరిగిందో అది నిజంగా చాలా బ్యాడ్ లక్.
ఉమ్.
సో ఆ పార్లమెంట్ పోవటం వల్ల ఏం జరిగింది, ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగినాక జిల్లాల్ని ఒక పార్లమెంట్ ఒక జిల్లాగా తీసుకున్నప్పుడు తెనాలి జిల్లా అవ్వాల్సింది పోయి నరసరావుపేట జిల్లా అయింది.
ఉమ్. మరి మీరు మళ్ళీ దానికి ఏమైనా ట్రై చేసే ఉద్దేశం ఉందా ఇంతవరకు?
ఎలా చేస్తాం? పార్లమెంటు ఒక జిల్లాగా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే పార్లమెంటే లేకపోతే ఇంకా నేనేం పోరాటం చేస్తాను?
ఉమ్. అదే.
నేను సీఎంని అడిగితే అసలు పార్లమెంట్ లేదు కదా అనేది ఇది ఒక కొత్త పాయింట్ అయింది అనేది.
ఉమ్. ఉమ్. అండ్ గుంటూరు బ్రిడ్జ్ కూడా మనకి చాలా ఓల్డ్ అయిపోయింది. సో దాన్ని ఏమన్నా పెద్ద వైండింగ్ చేసేది ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయా?
యా,
అండ్ మనకి మారిస్పేటలో కూడా చాలా మంది ఏంటంటే ఇబ్బంది పడుతున్నారు ఆ గేట్లు పడ్డం.
అవును అవును,
అక్కడ అదే బ్రిడ్జ్ వస్తుందని టాక్ వచ్చింది, అది కరెక్టేనంటారు?
అది రాదు, అది చాలా
సో దానికి మరి సొల్యూషన్ ఏంటంటారు?
దానికి ఏదన్నా ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ చూసుకోవటం, ఎందుకంటే అక్కడంతా ఇరుకు. ఇవన్నీ ఏంటంటే డెఫినెట్గా చెబుతున్నాను, ఓ ఫైన్ మార్నింగ్ నేను రోడ్డు వైడనింగ్ చేస్తాను.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ రోడ్డు వైండింగ్ చేసే సత్తా దమ్ము నాలోనే ఉంది.
అన్ని ప్లేసెస్ అంటారా? కొన్ని వరకు? ఉమ్.
ఎందుకంటే నేను అన్నావ సత్యం కొడుకుని.
ఉమ్.
అన్నావ సత్యం గారు మున్సిపల్ చైర్మన్గా రోడ్లను బద్దలు బద్దలు పగలగొట్టాడు.
ఉమ్.
శనివారం పూట స్టార్ట్ చేసి ఆదివారం స్టేకి వెళ్లకుండా, కోర్టుకి వెళ్లకుండా సోమవారం వచ్చేవరకు రోడ్డు పగలగొట్టాడు.
ఉమ్. అదే.
ఈ తెనాలిలో రోడ్డు వైండ్ చేసింది మా నాన్న.
ఉమ్.
ఆ దమ్ము నాకు ఉంది.
ఉమ్.
నేను శాసనసభ్యుడైనా కూడా ఈ వైండింగ్స్ చూశా.
ఉమ్.
కరోనా వచ్చింది. 2 సంవత్సరాలు ప్రజలు కరోనాలో వ్యాపారం చేసుకునే ప్రతి వ్యాపారస్తుడు చాలా ఇబ్బంది పడ్డాడు.
ఉమ్. కానీ మీరు గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు అప్పుడు, ఆ టైంలో ఎవరు లేరు అనే. ఉమ్.
అద్దులు, మెయింటెనెన్స్, వ్యాపారమే సరిగ్గా లేకపోతే మరి వాడికి ఇవన్నీ బరువు అయిపోయి, ఈ బరువైన టైంలో వాడికి ఇంకో బరువు వేయటం నాకు ఇష్టం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అరే పాపం కరోనా నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాడు వ్యాపారస్తుడు, మళ్ళీ పగల కొడతాడు అయ్యని ఇయ్యని అంటే పాపం వాడు ఇబ్బంది పడతాడు. సో ఎప్పుడైనా బ్రీతింగ్ ఇవ్వాలా, వ్యాపారస్తుడికి బ్రీతింగ్ ఇవ్వాలి కదా.
అదొకటి మైనస్ అయింది. ఉమ్. ఉమ్.
పాపం వాడు పెట్టుబడి పెట్టి కొనుక్కొని తెచ్చి రెంట్లు కట్టి కరెంటు బిల్లు కట్టి గుమస్తాలు పెట్టుకొని గుమస్తాలకు డబ్బులు తీసుకుంటా, ప్లస్ ఎంతో కొంత 10 రూపాయలు సంపాదించుకొని మళ్ళీ అది కుటుంబాన్ని చేసుకోవాలిగా.
ఉమ్. ఉమ్.
మరి 2 సంవత్సరాలు వ్యాపారం లేకుండా అద్దులు కట్టుకొని అన్నీ కట్టుకొని గుమస్తాకేమో వ్యాపారం లేకపోయినా మరి ఆడు తినాలిగా.
ఉమ్.
ఇవన్నీ చేసుకుని ఆడు కష్టకాలంలో ఉన్నప్పుడే నేను ఎమ్మెల్యే అని చెప్పి ఈ రోడ్డు బాగా పడతాను నీ షాపు మూయి అంటే పాపం వాడు ఏమైపోతాడు?
ఉమ్. ఉమ్.
సో that's why నేను పాపం ఇది రైట్ టైం కాదు.
ఉమ్.
మనకున్న ఎప్పుడైనా కూడా మన సమస్య సమస్య కాదు, ప్రజల సమస్య సమస్య.
ఉమ్.
సో ప్రజల ఇబ్బందిలో ఉన్నప్పుడు నేనేదో ఇంకో రకంగా మనం దీన్ని పోవటం కరెక్ట్ కాదని ఆపాను.
ఉమ్.
బట్ డెఫినెట్గా చెబుతున్నాను, రాసి పెట్టుకో, నువ్వు నీ దాంట్లో రికార్డ్ చేసుకో.
ఉమ్.
ఈ తెనాల్ని సుందరమైన తెనాలు చేసే దాంట్లో రోడ్లని వైండింగ్ చేసేది అన్నాబత్తుని శివకుమారే, ఇంకోటి వల్ల కాదు, ఇంకోటి కాదు, దమ్ము లేదు, అది ధైర్యం లేదు. ఎందుకో చెప్పనా, ఇది ఈ మాట మాత్రం నేను పబ్లిక్ చెబుతున్నా, కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి. నాదెండ్ల మనోహర్ గారు కొన్ని రోడ్లను పట్టుకొని ఆయన ఎమ్మెల్యేగా స్పీకర్గా ఉన్నప్పుడు ఈ రోడ్లను పగలగొడతామని చెప్పి ఆయన దగ్గర ఉండేవాళ్ళే అందరికీ చెప్పి అది పగలగొట్టకుండా ఉండటం కోసం అని చెప్పి ఆ షాపుల వాళ్ళ దగ్గర డబ్బులు కూడా వసూలు చేసుకున్న సంస్కృతి ఈ తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారికి ఉంది. ఇది కాదంటే రమ్మను, నేను చెబుతాను, నేనే చేస్తాను
ఉమ్. నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలిచాక ఎక్స్పెక్ట్ చేయొచ్చా వర్క్?
డెఫినెట్గా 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 చూస్తారు.
మళ్ళీ డిలే అవుతుంది అంటారా? ఈసారి ఎలక్షన్స్లో మీరు గెలిస్తే మినిస్ట్రీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము? అది ఎంతవరకు నిజం అంటారు?
నేను ఎప్పుడు నా జీవితంలో వాస్తవానికి దగ్గరగా ఉంటా, ప్రాక్టికల్ మనిషిని.
ఉమ్.
నాకు నా గోల్ ఉంటుంది, ఆ గోల్ అలా సుటీరుగా పెట్టుకుంటా. గోల్కి ఆశ ఉండదు. నా గోల్ ఇది, నా గోల్ అంటే ఆ గోల్ని కొడతా.
ఉమ్.
ఆ కొట్టేదానికి ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా భరిస్తా, చేస్తాను. దాని ఎఫెక్ట్స్ ఏమేమి పెట్టాలో అవి పెడతా.
ఏం పెట్టుకున్నారు గోల్ మీరు? మినిస్టర్ అవ్వాలనా లేదంటే?
నేను మా నాన్న నాకు అప్పచెప్పిన బాధ్యతని ఒక పూరు గుడిసెల్లో ఉండే కాలేజీకి నన్ను మా నాన్న చైర్మన్ చేస్తే ఈరోజు ఈ తెనాలి ప్రాంతంలో కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పించే ఒక మంచి కాలేజ్ చేశాను.
ఉమ్. ఉమ్. అవును అవును, తెనాలిలో నెంబర్ 1 కాలేజ్గా పేరుంది.
It's my dream, అది నా గోల్, అది నా గోల్.
ఎస్.
చేశా.
చేశారు,
ఎమ్మెల్యే అవ్వాలి అనుకున్నాను,
అయ్యారు.
అయ్యా. అది కష్టమా నష్టమా అన్నీ పడ్డాను, ఓడిపోయాను, అయినా నిలబడ్డాను, గెలిచాను. తెలుగుదేశంలో సీట్ రాలా, అయినా తట్టుకొని ఉన్నాను, నేను ఎమ్మెల్యే చేశాను. నా సాధ్యమైనంత వరకు నేను బాగా చేయగలిగాను. నేను కూడా ఎక్కడైనా ఏదన్నా ఒకటి అలా చిన్న మిస్టేక్ చేస్తే చేసి ఉండొచ్చేమో, నాకు తెలిసి ఉండొచ్చు, నాకు తెలిసి ఉండకపోవచ్చు. కానీ సాధ్యమైనంత వరకు ఎక్కడ కాంట్రవర్సీ లేకుండా బాగా చేసుకొచ్చాను. రెండోసారి గెలవటం, ఎస్ 100% రెండోసారి గెలవాలని గోలే పెట్టుకున్నాను, వెళ్తున్నాను.
అండ్ ఈ రోడ్డు గురించి కూడా చాలా మంది విమర్శలు చేశారు, ఎక్కువ మంది దాని గురించి విమర్శలు చేస్తున్నారు కదా. సో రీసెంట్గా ఒక అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయింది. అది ఈ రోడ్ల వల్లే, శివకుమార్ గారు రోడ్లు వేయకపోవడం వల్లే ఆ యాక్సిడెంట్ జరిగింది అని ప్రతిపక్షాలు అయితే చాలా బలంగా చెప్తున్నాయి. సో దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఆ ప్రతిపక్షం ఎవరు? ఎవరు ప్రతిపక్షం?
TDP, Janasena,
జనసేనకు ఎవరు?
మనోహర్ గారు
ఆయన రోజు ఏడ నుంచి వస్తాడు?
గుంటూరు కానీ విజయవాడ కానీ ఎక్కడ ఉంటారు?
విజయవాడ నుంచి వస్తాడు. మరి రోజు యాక్సిడెంట్ జరిగితే ఒక రోజన్నా ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళేది ఒక పేషెంట్ నన్ను అంబులెన్స్లో లేకపోతే ఆయన కారులో. రోజు యాక్సిడెంట్ జరుగుతుంటే ఆయన ఒక రోజన్నా కారు ఆపి, ఆ యాక్సిడెంట్ అయిన వాళ్ళ దగ్గర కారు ఆపి ఎలా చూడలేదే అంటున్నా.
ఆ ఇన్సిడెంట్
ఇంతవరకు ఎప్పుడైనా కానీ నాదెండ్ల మనోహర్ అనేవాడు ఆ రోడ్డు మీద వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయితే అక్కడ ఆపి ఉండదా? సో వాడిని చూస్తారు. మేబీ నేనేం చూస్తున్నా అంటే ఆయన
అంటే మీ ఏఎస్ఎం కాలేజ్ స్టూడెంట్ అని చెప్పి తెలిసింది.
అయితే అవ్వచ్చు, కానీ నేనేమంటున్నానంటే రోడ్డు బాగోపోవటం యాక్సిడెంట్ జరుగుతుంది, డెఫినెట్గా జరుగుతుంది. అది డెఫినెట్గా ప్రభుత్వ బాధ్యత, శాసనసభ్యుడిగా కూడా నా బాధ్యతే, నేనేం కాదంటలా, నో డౌట్. బాగోని రోడ్డుని బాగుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. దీంట్లో నేనేమి ఎస్కేపిజానికో ఎస్కేప్ అవటానికో నేను చెప్పటంలా. బట్ నేను ఎందుకు ఆ రోడ్డు పడలేదు అంటానికి ప్రధాన కారణం వీళ్ళిద్దరే అంటున్నాను.
అసలు వీళ్ళ మిస్టేక్ వల్లే ఇదంతా జరిగింది.
అసలు వీళ్ళ మిస్టేక్ వల్లనే అది ఆగింది. కతిమైంది ఎందుకైంది, ఇది ఒక్కటి ఎందుకు అవ్వలేదు?
అవును,
కతిమా రోడ్లన్నీ ఇప్పుడు అంగల్గూతు రోడ్డు ఉంది, నేను వేయించాను, అయిపోలేదా?
అనిపించారు.
ఫ్లైఓవర్ దగ్గర నుంచి రంజాన్కి ముందు వేయించా, అర్ధరాత్రి వేయించా రంజాన్కి ముందు, పోయిన రంజాన్కి అంగల్గూతురు దాకా బ్రహ్మాండమైన రోడ్డు వేయించా.
అవును.
అవన్నీ అవుతాయి, ఇది ఒకటి ఎందుకు అవట్లా?
ప్రీవియస్ గవర్నమెంట్ చేసిన మిస్టేక్స్ అంటారు.
వాళ్ళు చేసిందేనండి మనోహరు రాజా. కావాలంటే చూడమని చెప్పమనండి, వాళ్ళ టైంలో ఏముందో ఏముందో తెలిసింది.
నేను అసలు ఇది ఒక మంచి చర్చ పెట్టి పెడదాం అనుకున్నా, బట్ అన్ఫార్చునేట్లీ నువ్వు ఈ ఇంటర్వ్యూలో ఎత్తావు. కానీ దీని వెనకాల చాలా ఉంది, నేను ప్రజలకు చెబుతాను.
ఓకే.
బట్ అమ్మాయి చనిపోయిన దానికి మేబీ రోడ్ యాక్సిడెంట్ ఒక కారణం అయ్యి ఉండొచ్చు. పాపం వాల్యుబుల్ వాళ్ళ జీవితాన్ని మనం తీసుకురాలేం. పాపం వాళ్ళకి తగిలిన దెబ్బలు మనం యా దాంట్లో డెఫినెట్గా ఉంటుంది.
మానించలేదు.
అది ఒకసారి ఎంతో యా ఎవరికి జరిగిన జాగ్రత్త వెళ్తున్నారు ఈ తెనాలిలో.
మీరు వెళ్ళి పరామర్శించారు కూడా వాళ్ళ ఫ్యామిలీ. అవును.
వీళ్ళు 2 నెలల నుంచి వెళ్తున్నారు, నేను లాస్ట్ 20-30 సంవత్సరాల నుంచి వెళ్తాను.
ఫస్ట్ నుంచి మీరు అండ్ తెనాలిలో కూడా గంజాయి బాగా విపరీతంగా పెరుగుతుంది, దానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
నాకు తెలిసి జరుగుతూ ఉన్నా దాన్ని పోలీసులు బాగానే ఐడెంటిఫై చేస్తూ ఉంటారు. అసలు గంజాయి తెనాలిలో ఎవరు తయారు చేస్తాడు? మనోహర్ గారు ఏమైనా తయారు చేస్తాడా, లేకపోతే రాజా ఏమైనా తయారు చేస్తాడా? ఒకవేళ వాళ్ళు తెలిస్తే చెప్పచ్చుగా, వాళ్ళు ప్రజాప్రతినిధులేగా, ఒకటి ఎక్స్ మినిస్టర్, ఒకటి ఎక్స్ స్పీకరు
ఇప్పుడు హబ్లా మారిపోయింది తెనాలి శివకుమార్ గారు వచ్చాక అని చెప్పి.
అని వాళ్ళు చెబుతారు. అని నేను నా మనస్తత్వానికి, నా యాటిట్యూడ్కి, నా కోపానికి, నా స్ట్రైట్ ఫార్వర్డ్నెస్కి ఇట్లాంటి లొత్తుకూరు వ్యవహారాలు నేను చేయను. ఇది ఎవరు వెళ్ళినా చెబుతారు ఇట్లాంటి లొత్తుకూరు వ్యవహారాలు నేను చేయలేని. నేను అసలు నా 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 చూపే కొన్ని వందల మంది విద్యార్థులను డిసిప్లిన్లో పెట్టినోడిని.
అవును.
వాళ్ళ నా క్రమశిక్షణ అంటేనే care of address ASN college. అందుకని ఇట్లాంటి లత్కోరు వ్యవహారాలు చేసేవాడు శివకుమార్ కాదు.
అండ్ ఇప్పటిదాకా మీ వాల్యుబుల్ టైంని మాకు ఇచ్చినందుకు thank you so much sir.